హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ సమావేశాలలో భాగంగా ప్రతిపక్షాలను ఉతికి ఆరేశారు. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తూ, కొన్ని నెంబర్స్ చెప్తూ, డేటా ఇస్తూ నరేంద్ర మోదీ గారు మాట్లాడిన ప్రసంగంలోని కొన్ని అంశాలను మనం ఇందులో తెలుగులోకి అనువదించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నరేంద్ర మోదీ గారు ముందుగా రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాదాలు చెప్పారు. రాష్ట్రపతి గారు చాలా అద్భుతంగా ప్రసంగించారు. రాష్ట్రపతి ప్రసంగం మా అందరిలో ఒక కొత్త ఆత్మవిశ్వాసాన్ని నింపింది. ఇంకోసారి మా ప్రభుత్వాన్ని ఎన్నుకున్న మన దేశ ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. వికసిత్ భారత్ సాధనే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం. మధ్యతరగతి ప్రజల ఆకాంక్షలను సైతం మేము నెరవేరుస్తాం. అంతకుముందు ప్రభుత్వాలేమో గరీబీ హటావో గరీబీ హటావో అని చెప్పి నినాదాలు చేశాయి. కానీ వాళ్ళు మాత్రం పెద్ద పెద్ద బంగళాలు కట్టుకోవడం మీద దృష్టి సారించారు. మేము కేవలం పేదల గురించి మాత్రమే కాదు, మధ్యతరగతి ప్రజల గురించి కూడా మేము ఆలోచిస్తూ ఉన్నాం. మేము ప్రతి ఇంటికి నల్లా నీరు ఇవ్వడం మీద ఏకాగ్రత పెట్టాం. మన దేశంలోని పేదలందరికీ 12 కోట్లకు పైగా మరుగుదొడ్లు కట్టించి ఇచ్చాం. ఇక మరికొంతమంది నేతలున్నారు. ముఖ్యంగా మోదీ గారు కేజ్రీవాల్ని ఉద్దేశించి మాట్లాడుతూ వాళ్ళ ఇళ్లల్లో, వాళ్ళ కార్యాలయాలలో జకూజీ, స్టైలిష్ షవర్లు పెట్టుకోవడం దీని మీద దృష్టి పెడతారు. కానీ మా ఎన్డీఏ ప్రభుత్వం మాత్రం ఇంటింటికి నీళ్లు ఇవ్వడం మీద దృష్టి పెడుతుంది. మా ప్రభుత్వం ఎప్పుడూ తప్పుడు నినాదాలు ఇవ్వదు, నిజమైన అభివృద్ధిని ప్రజలకు అందిస్తుంది. ప్రభుత్వ పథకాలతో డబ్బు ఆదా చేస్తుందే తప్ప ప్రజాధనాన్ని శీష్ మహల్ కట్టుకోవడానికి వినియోగించదు అని చెప్పి మోదీ గారు అన్నారండి. ముఖ్యంగా అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీలో శీష్ మహల్ కట్టడము, దానికి సంబంధించి ప్రజాధనాన్ని ఇష్టం వచ్చినట్టుగా దుర్వినియోగం చేసి పారేయడము, అందులో జకూజీలు, స్టైలిష్ షవర్లు ఇవన్నీ పెట్టించడము అన్నీ కూడా అండి బాగా హైలైట్ చేశారు నరేంద్ర మోదీ గారు. అంతేకాకుండా రాహుల్ గాంధీ పేద ప్రజల ఇళ్లకు, గుడిసెలకు వెళ్ళి అక్కడ ఫోటో సెషన్లు పెడుతూ ఉంటాడు. దానికి సంబంధించి కూడా నరేంద్ర మోదీ గారు చొరకలంటించారు. పేదల గుడిసెల దగ్గరికి వెళ్ళి అక్కడ ఫోటో సెషన్ల మీద దృష్టి పెట్టేవాళ్లు కొంతమంది ఉన్నారు. వాళ్ళకది ఒక వినోదము. అలాంటి వారికి ఈ పార్లమెంటులో రాష్ట్రపతి గారు పేద ప్రజల గురించి మాట్లాడితే బోర్ కొడుతోంది వినడానికి. ఈ సభలో మనం పేద ప్రజల గురించి, పేద ప్రజల అభ్యున్నతి గురించి ఏమేం చర్యలు తీసుకోవాలి అని చెప్పి చర్చిస్తుంటే వినడానికి బోర్ కొడుతోంది కొంతమందికి. కానీ మళ్ళీ వీళ్లే బయటికి వెళ్ళి పేద ప్రజల గుడిసెల దగ్గర సెషన్స్ పెడుతూ ఉంటారు, ఫోటో సెషన్స్, వాళ్ళు ఎంజాయ్ చేయడానికి అని చెప్పి నరేంద్ర మోదీ గారు రాహుల్ గాంధీకి చొరకలంటించారు. అంతేకాకుండా మళ్ళీ రాహుల్ తండ్రి రాజీవ్ గాంధీ గారి పేరెత్తకుండానే నరేంద్ర మోదీ గారు మరో విషయం మాట్లాడారు. ఢిల్లీ నుంచి ఒక రూపాయి పంపిస్తే అది గ్రామాలకు 16 పైసల వరకు మాత్రమే అందుతూ ఉండేది అని చెప్పి ఒకనాటి ప్రధాని, ఈ దేశ ప్రధాని బాధపడ్డాడు. ఆయనే బహిరంగంగా చెప్పాడు, ఒక్క రూపాయి ఢిల్లీ నుంచి పంపిస్తే 84 పైసలు మధ్యలో మాయమైపోయి కేవలం 16 పైసలు మాత్రమే చేరాల్సిన వ్యక్తికి ఆ గ్రామాలలో చేరుతూ ఉండేది సంక్షేమము అని చెప్పి ఆయన వాపోయాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? ఆనాడు ఢిల్లీ నుంచి గల్లీ దాకా మొత్తం వీళ్ల ప్రభుత్వమే ఉండేది. ఢిల్లీలోనూ కాంగ్రెస్సే, రాష్ట్రంలోనూ కాంగ్రెస్సే, గ్రామాలలోనూ కాంగ్రెస్సే. ఢిల్లీ నుంచి గల్లీ దాకా మొత్తం వీళ్ల ప్రభుత్వమే. అయినా సరే 16 పైసలు మాత్రమే పేదవాడికి వెళ్ళేది. 84 పైసలు కరప్షన్ లోపలికి, ఓవర్ హెడ్ ఛార్జెస్ లోపలికి వెళ్ళేది. కానీ ఇప్పుడు మా ప్రభుత్వంలో గమనించండి, మేము ఢిల్లీ నుంచి ఒక్క రూపాయి పంపిస్తే గ్రామానికి ఎవరికైతే చేరాలో ఏ వ్యక్తికి ఆ రూపాయి కరెక్ట్గా వెళుతోంది. ఎలా? నగదు బదిలీ ద్వారా డైరెక్ట్గా ప్రజల అకౌంట్ల లోపలికి సొమ్ము చేరుతోంది. సో ఫలానా వ్యక్తికి ఫలానా సంక్షేమ పథకం పేరు మీద ఫలానా డబ్బు వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా మొత్తం డబ్బు వెళుతోంది. ఇది మేము సాధించినటువంటి విజయం. ప్రజల సొమ్ము ప్రజల చేతికే వెళ్ళాలి, ఇది మా నినాదం. డిజిటల్ రెవల్యూషన్ ద్వారా ట్రాన్స్పరెన్సీ తీసుకొచ్చాం. 10 కోట్లకు పైగా నకిలీ అకౌంట్స్ను గుర్తించి తొలగించాం. మరోపక్క ఫ్యూయల్ విషయం గురించి మాట్లాడితే ఇథనాల్ బ్లెండింగ్ ద్వారా విదేశీ మారక ద్రవ్యాన్ని మేము ఆదా చేశాం. అంతకుముందు ఒకప్పుడు న్యూస్ పేపర్స్ కనుక మీరు ఓపెన్ చేస్తే లక్షల కోట్ల రూపాయల అవినీతి మీద రోజు వార్తలు వచ్చేవి. ఆ కుంభకోణం, ఈ కుంభకోణం, ఆ స్కాము, ఈ స్కాము, న్యూస్ పేపర్స్ హెడ్లైన్స్ మొత్తం అవే ఉండేవి ఒకప్పుడు. కానీ గత 10 ఏళ్లుగా కేంద్ర ప్రభుత్వంపై అవినీతి ఆరోపణలే లేవు. పూర్తిగా మేము ప్రజల మీద, అభివృద్ధి మీద దృష్టి సారించాం. ఇక ప్రజలకు మౌలిక వసతులు కల్పించాలి అని చెప్పి దానికోసం మేము వెచ్చిస్తూ వచ్చాం. కానీ ఇంతకుముందు నేను చెప్పానే, కొంతమంది శీష్ మహల్ లాంటి నిర్మాణాల కోసం అవినీతి చేశారు. కేంద్రంలో 10 సంవత్సరాలుగా అవినీతి లేకపోవడం వల్ల జనం లాభపడ్డారు. ఉదాహరణకు ఒకప్పుడు అంటే మేము అధికారంలోకి రాకముందు ఎల్ఈడి బల్బు 400 రూపాయలుండేది ఈ దేశంలో. మేము అంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎల్ఈడి బల్బును 40 రూపాయలకే పంపిణీ చేశాం. ఎక్కడ 400 రూపాయలు, ఎక్కడ 40 రూపాయలు, అంటే అంత తక్కువ ధరకు ఎల్ఈడి బల్బులను పంపిణీ చేశాం. దానివల్ల 20,000 కోట్ల రూపాయలు ప్రజలకు ఆదా చేసి పెట్టాం. మా పాలన ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏ విధంగా మేము ప్రజాధనాన్ని దుర్వినియోగం అవ్వకుండా కాపాడుతూ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఎట్లా మేము ఖర్చు పెడుతున్నామో ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి మళ్ళీ మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తూ ఉన్నారు. ఇక మరికొంతమంది విపక్ష పార్టీ నేతలు అర్బన్ నక్సల్స్ భాష మాట్లాడుతూ ఉన్నారు. ఏమని? ఇండియన్ స్టేట్ను బహిరంగంగానే సవాలు చేస్తూ ఉన్నారు. అంటే భారతదేశానికి వ్యతిరేకంగా పోరాడతాట ఒక ఆయన విపక్ష నేత. అలాగే మరికొంతమంది నేతలు భారతదేశానికి వ్యతిరేకంగా పోరాడడం ఏంటి, అర్బన్ నక్సల్స్ ఉపయోగించే భాష అది. అట్లా మాట్లాడే వాళ్లకు రాజ్యాంగం గురించి కానీ, దేశ సమైక్యత గురించి కానీ, దేశం గురించి కానీ అవగాహన లేదు. అసలు భారత రాజ్యాంగం ఎలాంటి వివక్షకు తావివ్వదు. రాజ్యాంగం అంత అద్భుతంగా ఉంది. అటువంటి రాజ్యాంగాన్ని జేబుల్లో పెట్టుకొని తిరుగుతున్న వాళ్లకు ముస్లిం మహిళలను వాళ్ళు ఎలాంటి కష్టాలలోకి నెట్టేశారో తెలీదా అని చెప్పి రాహుల్ గాంధీని, రాజీవ్ గాంధీని ఇద్దరిని కలిపి వాయించారండి మోదీ గారు. రాజీవ్ గాంధీ గారిని వాయించడం అంటే షాబానో కేసు, సుప్రీంకోర్టు భరణం కేసు, చాలా ఫేమస్ కేసు షాబానో కేసు. నాకు భరణం కావాలి అని చెప్పి అది కూడా ఆమె అడిగింది ఏంటంటే చాలా తక్కువ డబ్బులు, పాపం వృద్ధురాలు, భర్త నుంచి చాలా తక్కువ డబ్బు, అది కూడా కావాలని చెప్పి వెళితే అసలు ఆమెను పట్టించుకోకుండా వదిలేస్తే భర్త ఆనాడు సుప్రీంకోర్టు ఆమెకు భరణం ఇవ్వాలి అని చెప్పి చెబితే రాజీవ్ గాంధీ లేదు లేదు అని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును కూడా పక్కన బారేసి ముస్లింల యొక్క ఓట్ల కోసం, పురుషుల యొక్క ఓట్ల కోసం, మహిళలు అంటారా పురుషులు చెప్పినట్టు వినేవాళ్ళు అవసరమైతే ఓటు వేయకుండా కూడా చేయగలరు పురుషులు వాళ్ళ ఇళ్లలో మహిళలను. అంత దారుణంగా ఉండేది పరిస్థితి 80s 90s. Rajiv Gandhi ముస్లిం మహిళల పట్ల అంత వివక్షాపూరితంగా వ్యవహరించాడండి. అసలు భారత రాజ్యాంగంలో వివక్షకు తావుంటుందా? హిందువులను అలా చూడండి, ముస్లింలను అలా చూడండి, అలా ఉండదు కదా. కానీ నరేంద్ర మోదీ గారండి ముస్లిం మహిళల కోసమండి ట్రిపుల్ తలాక్ రద్దు మోదీ గారు చేయించారు కదండి. ట్రిపుల్ తలాక్ లోక్సభ రాజ్యసభలో తీర్మానం పెట్టి పోరాటం చేసి మరీ నరేంద్ర మోదీ గారు ముస్లిం మహిళలకు ట్రిపుల్ తలాక్ రద్దు చేసి పారేశారు. అదే రాజీవ్ గాంధీ ముస్లిం మహిళలకు కనీసం భరణం కూడా దక్కకుండా వాళ్ళు ట్రిపుల్ తలాక్తో బాధలు పడుతూ ఉంటే లైట్ తీసుకున్నాడు రాజీవ్ గాంధీ. ఎందుకంటే దాన్ని ముట్టుకోవాలంటే భయం, ట్రిపుల్ తలాక్ ఇష్యూ. మరోపక్క ఈ రాహుల్ గాంధీ రాజ్యాంగం జేబుల్లో పెట్టుకుని తిరుగుతూ రాజ్యాంగ ప్రతులు మీడియా ముందు చూపిస్తూ డ్రామా చేస్తున్నాడు. ఏదో భారతదేశంలో రాజ్యాంగానికి ఏదో అయిపోయింది అన్నటువంటి ఒక ఫాల్స్ ఫీలింగ్ ప్రపంచ దేశాలకు జనాలలోనూ కలిగించే ప్రయత్నం అనమాట నిరంతరం రాహుల్ గాంధీ చేస్తున్నాడు. ఆ విషయాన్ని కూడా అండి నరేంద్ర మోదీ గారు రాహుల్ పేరు ఎత్తలేదు, ఎక్కడ పేరెత్తకుండానే ఉతికారేశారు మోదీ గారు. అలాగే ఆ మధ్య కాలంలో రాహుల్ గాంధీ భారతదేశానికి వ్యతిరేకంగా నేను పోరాడతాను ఇక అని చెప్పి డైలాగ్ వేశాడు. దాని మీద కేసు కూడా బుక్ అయ్యింది. జనరల్గా నక్సలైట్లు మాట్లాడే భాష అది. నక్సలైట్లకు ఆక్సిజన్ ఇచ్చే ఎర్రచొక్క జర్నలిస్టులు చాలా మంది ఉన్నారులేండి. మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, పెద్ద పెద్ద దినపత్రికలలో ఎడిటర్స్ ఉన్నారు. వాళ్ళు నిరంతరం నోరు తెరిస్తే ఇదే భాష. ఇంకా తెలుసా, భారతదేశము అని చెప్పి అనడానికి కూడా ఈ ఎర్రచొక్కగాళ్ళు వెనుకంజ వేస్తారు. రాజ్యము అంటుంటాడు, రిపబ్లిక్ అంటాడు. రిపబ్లిక్ భారతదేశం అని చెప్పి అనడు. భారతదేశం అని చెప్పి అనడానికి కూడా నోరు రాదు. మీరు ఆ ఎర్రచొక్కగాళ్ళు రాసే వ్యాసాలు అవన్నీ కనుక జాగ్రత్తగా గమనిస్తే మీకు అర్థం అవుతుంది. అలాగే మోదీ గారు ఇంకో పాయింట్ తీసుకొచ్చారు. మహాత్మా గాంధీ చెప్పినట్టు చిట్ట చివరి వ్యక్తి వరకు ఫలాలు అందాలి అన్నదే మా ఉద్దేశ్యం. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ కమ్యూనిటీలకు గరిష్ట అవకాశాలు కల్పించడానికి మా ప్రభుత్వం పనిచేస్తోంది. కొంతమందికి కులం గురించి మాట్లాడడం ఒక ఫ్యాషన్గా ఉంటోంది. గత 30 ఏళ్లుగా ఓబీసీ ఎంపీలు ఓబీసీ కమిషన్కు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. కులాన్ని సొంత లబ్ధి కోసం వాడుకోవాలని చూసేవాళ్లు ఆ డిమాండ్ని ఎందుకు పట్టించుకోలేదు? విపక్షాల మాటలకు చేతలకు అసలు పొంతనే ఉండదు. ఇదండి నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చినటువంటి ఒక అద్భుతమైన పాయింట్. అంటే కాంగ్రెస్ పార్టీలోనూ కమ్యూనిస్టు గాళ్లల్లోనూ ఉన్నటువంటి హిపోక్రసీని ఎండగట్టారు నరేంద్ర మోదీ గారు. అవునండి, ఓబీసీ ఎంపీలు ఓబీసీ కమిషన్కు ఒక రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించాలి అని చెప్పి డిమాండ్ చేసుకుంటూ వచ్చారండి. కానీ దాన్ని బాగా తొక్కి సప్రెస్ చేసింది ఎవరంటే కాంగ్రెస్ పార్టీయే. మరో పక్కనేమో క్యాస్ట్ గురించి మాట్లాడేది మళ్ళీ వీళ్ళే. ఏది ఓబీసీలకు ఏదో అయిపోతోంది, ఏదేదో జరిగిపోతోంది అన్నట్టు. అసలు నరేంద్ర మోదీ గారే వెనకబడిన కులానికి చెందినటువంటి వ్యక్తి, ఓబీసీ నరేంద్ర మోదీ గారు ఓబీసీ ప్రధాని. మరి జవహర్లాల్ నెహ్రూ, ఇందిరా, రాజీవ్ వీళ్ళందరండి ఓబీసీలా చెప్పండి? ఎస్సీలా, ఎస్టీలా, ఓబీసీలా? ఏ ప్రధానమంత్రులు? మరి ఓసీ ప్రధానమంత్రి అయ్యావు కదా జవహర్లాల్ నెహ్రూ, తర్వాత ఆయన కూతుర్ని, తర్వాత మనవణ్ణి రాజీవ్ గాంధీని, తర్వాత నెక్స్ట్ ఇప్పుడు రాహుల్ నెక్కించడానికి ప్రయత్నం. మరి ఎందుకో ఒక ఓబీసీ ప్రధానమంత్రిని ఎందుకో అండి వీళ్ళు కూర్చోబెట్టలేకపోయారు స్ట్రాంగ్గా? ఒక 5 ఏళ్ల పాటు ఒక ఓబీసీ ప్రధానమంత్రిని కూర్చోబెట్టారేమో చూడండి. భారతీయ జనతా పార్టీ ఆ పని చేసింది. నరేంద్ర మోదీ గారు ఓబీసీ గానుగ తిప్పుకొని నూనె తీస్తారు చూసారా, ఆ కులానికి చెందినటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు, ఆయన మరి ప్రధానమంత్రి అయ్యారు. భారతీయ జనతా పార్టీలో హిపోక్రసీ కనిపించదండి. ఏం మాట్లాడతారో మనసా వాచా కర్మణ అనేది స్పష్టంగా ఉంటుంది. మాటలు, చేతలు, ఆలోచనలు ఒకటే ఉంటాయి. కానీ కాంగ్రెస్ పార్టీ ఇళ్లలో ఏంటంటే మాటలు ఒకటి ఉంటాయి, చేతలు ఒకటి ఉంటాయి, మనసులో ఇంకోటి ఉంటుంది. అది స్పష్టంగా ఇప్పుడు బయటపడుతూ ఉండేసరికి వాళ్ళ హిపోక్రసీ జనాలకు అర్థమవుతూ ఉండేసరికి ఎవడు ఓటేయట్లేదు. నరేంద్ర మోదీ గారు మహారాష్ట్ర పాయింట్ కూడా తీసుకొచ్చారు. మహారాష్ట్రలో కూడా ప్రజలు తిరిగి మమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చారు, హర్యానాలో కూడా ప్రజలు మూడోసారి మమ్మల్ని గెలిపించారు అని చెప్పి నరేంద్ర మోదీ గారు ఈ డేటా అంతా చెప్పడం మొదలుపెట్టారు. ఇక మోదీ గారు మాట్లాడుతుంటే అండి ఫేస్ మొత్తం మాడిపోయింది సభలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎందుకంటే మోదీ గారు మాట్లాడేదాన్ని, ఆ పాయింట్స్ని ఖండించాలి అంటే వీళ్ళ దగ్గర బలమైన లాజిక్ ఉండాలి. ఆ లాజిక్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మోదీ గారు ఈ ట్యాక్స్ గురించి మాట్లాడారు. లేటెస్ట్గా నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి. ఆదాయ పన్ను తగ్గించడం ద్వారా భారతీయ జనతా పార్టీ సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ మధ్యతరగతి వర్గానికి సేవింగ్స్ పెంచింది. 2014 ముందు అంటే యూపీఏ హయాములో, కాంగ్రెస్ వాళ్ళ హయాములో ట్యాక్స్ బాంబులు విసిరేవాళ్లు ప్రజల నెత్తి మీద. ట్యాక్స్నే ఒక బాంబులాగా తయారు చేసి ప్రజల నెత్తి మీద బారేసేవాళ్ళు. ట్యాక్స్ల బుల్లెట్లు పేల్చేవాళ్ళు. ప్రజాజీవనంపై చాలా భారం పడేది. ఆ గాయాల నుంచి మా ప్రభుత్వం ప్రజలకు స్వస్థత చేకూర్చేందుకు ముందుకెళ్తోంది. ఇవాళ నెలకు 1,00,000 రూపాయలు సంపాదించినా సరే మీకు ఇన్కమ్ ట్యాక్స్ లేదు. అంటే సంవత్సరానికి 12 లక్షల రూపాయలు సంపాదించే వాళ్ళ వరకు కూడా ఇన్కమ్ ట్యాక్స్ లేదు, పన్ను కట్టాల్సిన అవసరం లేదు. అంటే మధ్యతరగతి జీవులు, పెన్షనర్స్, శాలరీడ్ ఎంప్లాయీస్, అది కూడా మధ్యతరగతి శాలరీ ఎంప్లాయీస్, అది అప్పర్ మిడిల్ క్లాస్ కావచ్చు, మిడిల్ క్లాస్ కావచ్చు, లోయర్ మిడిల్ క్లాస్ కావచ్చు, వీళ్ళందరూ ఎంత లాభపడ్డారో ఒకసారి ఆలోచించండి. అదే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏమైనా ఇంత డైనమిక్ డిసిషన్ తీసుకుందా?
తీసుకోగలిగిందా? ఎందుకు తీసుకోలేదు? భారతదేశాన్ని ఆర్థికంగా చాలా దారుణమైన స్థితిలో పలికి వీళ్ళు తీసుకెళ్లారు. అందుకే అలాంటి డైనమిక్ డిసిషన్స్ తీసుకోవాలి అని అంటే భయం వేసేది వీళ్ళకి. ఈరోజు మేము మరోపక్క ఫారెక్స్ నిల్వలు కూడా పెంచుకుంటూ వస్తున్నాం. ఎక్కడికక్కడ ఎట్లా పెంచాలి అని చెప్పి ఆలోచించుకుంటూ ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తున్నాం. ఇథనాల్ బ్లెండింగ్ కూడా అందులో భాగమే. ఫారెక్స్ నిల్వలను పెంచడము జరుగుతోంది ఇథనాల్ బ్లెండింగ్ వల్ల. సో భారతదేశానికంటే ఎట్లా మంచి చేయాలి, ప్రజలకు డబ్బు ఎట్లా సేవ్ చేసి పెట్టాలి, భారతదేశంలో ప్రజలు ఎట్లా ఆనందకరంగా ఉండాలి, ఆ సేవ్ అయినటువంటి డబ్బుతో ఎట్లా కొత్త కొత్త రోడ్లు వేయాలి, హైవేలు ఎట్లా అభివృద్ధి చేయాలి, కొత్త కొత్త వందే భారత్ ట్రైన్లు ఎలా తీసుకురావాలి, ఇవి మేము ఆలోచిస్తున్నాం. కానీ ప్రతిపక్షాలేమో క్యాస్టును రెచ్చగొట్టి బతుకుతూ ఉన్నాయి. కులగణన చేద్దామా, క్యాస్ట్ సర్వేలు చేద్దామా, భారతదేశానికి వ్యతిరేకంగా పోరాడదామా, ఇది ప్రతిపక్షాలు చేస్తున్న పని. మేము పేద ప్రజల మీద కపట ప్రేమ చూపించము, అది మాకు చేత కాదు కపట ప్రేమ. మేము చేతల మనుషులము. లక్షలాది మందిని పేదరికం నుంచి బయటపడేశాము, మధ్యతరగతి ప్రజానీకాన్ని ఆదుకున్నాము. ఇదండి నరేంద్ర మోదీ గారు మాట్లాడినటువంటి ఆయన ఉపన్యాసంలోని సారాంశం. అందులో ఆయన చాలా చాలా క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ కూడా నరేంద్ర మోదీ గారు ముందు పెట్టారు. డెఫినెట్గా అండి, ఇప్పుడు ఈ 12 లక్షల రూపాయల వరకు నో ఇన్కమ్ ట్యాక్స్ అనేది పెద్ద భారీ సిక్సర్ లాంటిది. ఇక దాన్ని ఎట్లా కౌంటర్ ఇవ్వాలో ఏం చేయాలో అర్థం కాక ప్రతిపక్ష పార్టీ వాళ్ళు తలకాయలు పట్టుకుంటూ ఇష్టం వచ్చిన వ్యాఖ్యలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అసలు నరేంద్ర మోదీ గారు, ఈ నిర్మలా సీతారామన్ గారు వీళ్ళు ఈ 12 లక్షల రూపాయల వరకు నో ఇన్కమ్ ట్యాక్స్ దెబ్బతో మధ్యతరగతి ప్రజలకు, శాలరీడ్ ఎంప్లాయీస్కి వచ్చే సంవత్సరము చూసుకుంటారు కదా మీరు, శాలరీలు అన్నీ కట్టేవాళ్ళు 2026 IT returns file చేసేటప్పుడు మీరు ఒకసారి చూసుకోండి, డిఫరెన్స్ ఎంత ఉంటుందో చూసుకోండి, ఎంత డబ్బు మీకు సేవ్ అయ్యి ఉంటుందో ఒకసారి చూసుకోండి, అర్థమైపోతుంది. సో ఎంత ఫ్లెక్సిబుల్గా మీరు సేవింగ్స్ చేసుకోగలరు, ఖర్చు కూడా పెట్టుకోగలరు, హ్యాపీగా ఓ 4 ప్రదేశాలు తిరిగి రాగలరు. మన భారతదేశంలో ఏదైనా ఒక మంచి విజిటింగ్ ప్లేసెస్ ఏమైనా వెళ్ళాలి అన్నా మధ్యతరగతి వారు, ఎగువ మధ్యతరగతి వారు 1కి 4 సార్లు ఆలోచించాల్సిన అవసరం లేదు. కొంత డబ్బు ఖర్చు పెట్టుకొని 1-2 ప్రదేశాలకు వెళ్ళి తిరిగి రాగలరు, అక్కడ ఉండే విషయాలు అర్థం చేసుకొని రావచ్చు ఈ డబ్బుతో. లేదు కొంత సేవ్ చేసుకోవచ్చు ఆ డబ్బును. ఇవన్నీ అండి ఈ ఫ్లెక్సిబిలిటీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇచ్చింది. అదే ఇందిరాగాంధీ, నెహ్రూ వీళ్ళ టైంలో ఏమో ట్యాక్సులు ఎట్లా ఉండేవో చెప్తే షాక్ అవుతారు. ఎక్కువ ఎవడైనా సంపాదిస్తున్నాడంటే వాడు విలన్, అసలు నువ్వు సంపాదించాల్సిన అవసరం లేదు, సంపాదించాలంటే భయపడేవాళ్ళు, సంపాదించాలి అని అంటే ఆసక్తి ఉండేది కాదు జనాలకి. ఎందుకు అని అంటే అంతకన్నా ఎక్కువ సంపాదించాలంటే 97.5% ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ వేసినటువంటి మహనీయురాలు ఇందిరాగాంధీ. ఆమె వంశానికి చెందినటువంటి ఈ రాహుల్ ఇంకా ఆ ఫ్యామిలీ పాలిటిక్స్ని భుజాన వేసుకుని మోసుకుంటూ తీసుకొని వెళ్తూ ఉన్నాడనమాట. ఇంతకంటే ప్రమాదకరమైనటువంటి వాళ్ళండి, అంటే కాంగ్రెస్ పార్టీ కంటే ప్రమాదకరమైనటువంటి వాళ్ళు అర్బన్ నక్సల్స్. వీళ్ళు మీడియాలోనూ ఉన్నారు, జర్నలిస్టులలోనూ ఉన్నారు, సినిమాలలో ఉన్నారు, విద్యార్థి సంఘాలలో ఉన్నారు, స్త్రీ సంఘాలలో ఉన్నారు, చాలా చోట్ల ఉన్నారండి. వీళ్ళు చాలా ప్రమాదకరం, అర్బన్ నక్సల్స్ చాలా ప్రమాదకరం మన భారతదేశానికి. కాంగ్రెస్ పార్టీ కంటే భయంకరమైనటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. వాళ్ళందరినీ కూడా ఏకిపారేశారండి నరేంద్ర మోదీ గారు తన ఉపన్యాసంలో. లోక్సభ అక్కడ రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు చెబుతూ నరేంద్ర మోదీ గారు మాట్లాడినటువంటి మాటలు అన్నమాట ఇవన్నీ కూడా.
వాటిని తెలుగులోకి అనువదించి నేను మీకు అందించే ప్రయత్నం చేశాను. ధన్యవాదాలు.